Welcome to Saritha Natural Vibe. తెల్ల గల్జేరు మొక్క. ఈ తెల్ల గల్జేరునే పునర్నవ అని కూడా అంటారు. అయితే ఈ మొక్క అనేది విలేజెస్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఎక్కడ పడితే అక్కడే ఉంటుంది. వరిగడ్డి బాముల దగ్గర, కంపలెమ్మటి, రాళ్ళ తెట్టలెమ్మటి, ఈ విధంగా. సిటీలో ఉండటం అనేది చాలా తక్కువ. దీన్ని మార్కెట్లోనైతే అమ్మరు కూడా. అయితే అసలు ఈ తెల్ల గల్జేరు మొక్క ఉపయోగాలు తెలుసుకుంటే గనక అసలు వదిలిపెట్టరు. ఎన్ని రకాల జబ్బులను కూడా నయం చేస్తుందన్నమాట. పునర్నవ అంటే ఈ మన ఒంట్లో ఉన్న ఎన్నో రోగాల్ని నయం చేసి మళ్ళా పునర్నవ మరుజన్మ ఎత్తినంత ఉపయోగాన్ని ఇస్తుంది ఈ ఆకు అనేది. ఈ పునర్నవ అంటే ఈ తెల్లగల్జేరు తెల్ల గల్జేరు, ఎర్ర గల్జేరు, నల్ల గల్జేరు ఇలా మూడు నాలుగు రకాలుగా ఉంటుంది. అయితే మనం ఎక్కువగా వాడుకునేది ఈ తెల్ల గల్జేరు మొక్కనే. పల్లెటూళ్ళలోనైతే గంజేరు చెట్టు అని అంటారు. గంజి గంజిగా ఉంటుందన్నమాట వంటల్లో ఉపయోగించినప్పుడు. ఆ గంజితనమే మనకి ఎంతో యూజ్ఫుల్ అనమాట. కాడలు ఎర్రగా ఉంటే ఎర్ర గంజేరు, తెల్లగా ఉంటే తెల్ల గంజేరు, ఇంకా తీగలాగా బాకి గంజేరు కూడా ఉంటుంది. మూడు నాలుగు రకాలుగా ఉంటుంది అనమాట గంజేరు మొక్క అనేది. దీన్ని పప్పులో వేసుకోవచ్చు, ఆకుకూరలాగా, మన బచ్చల కూర మిగతా ఆకుకూరలాగానే ఇంకా కూర కూడా వండుకోవచ్చు. కొంతమందికి యూరిన్ ఇన్ఫెక్షన్లు కానీ కిడ్నీ జబ్బులు కానీ ఉన్నప్పుడైతే ఈ ఆకు వంటల రూపంలో ఉపయోగించుకొని వాడుకోవడం వల్ల ఆ సమస్యలు అనేవి పోతుంటాయి. ఈ గంజేరు ఆకులు కోసుకొచ్చుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత సన్నగా గిల్లుకోవాలి, లేకపోతే కట్ చేసుకొని అయినా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా గిల్లుకోవచ్చు. శుభ్రంగా కడిగి పెట్టిన పప్పులో వేసి ఉడికించుకోవాలి. కొంచెం పప్పు మెత్తగా ఉడికిన తర్వాత ఈ ఈ ఆకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని పెట్టుకున్న తర్వాత ఉప్పు, రుచికి తగినంత ఉప్పు, రుచికి తగినంత కారం వేసుకోవాలి. మిగతా పప్పుల్లాగానే ఇది కూడా అన్నమాట. పులుపు కోసం అయితే మనం నిమ్మకాయ కానీ, ఇంకా చింతపండు చింతపండు కానీ, చింతకాయ పచ్చడి ఉంటుంది కదా తొక్కు, అది కానీ పులుపుగా యూజ్ చేసుకోవచ్చు. లేకపోతే ఒక మామిడికాయ అయినా వేసుకోవచ్చు పులుపుకి. పులుపుకి మీరు ఏది తినదలుచుకుంటే అది వేసుకోవచ్చు అన్నమాట. ఎంతో కమ్మగా టేస్టీగా ఉండటమే కాక ఎన్నో ఉపయోగాలు, ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని కూడా ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. దీన్ని అయితే దీని మీద చాలా రీసెర్చ్ జరిగిందని ఆయుర్వేద నిపుణులు కూడా చెప్తున్నారు. ఇలా పడు పప్పు ఉడికించుకొని పెట్టుకున్న తర్వాత తాలింపు చేసుకొని తాలింపులో పోసుకోవాలి. ఎంతో కమ్మనైన ఈ పప్పుని రోటీలో కానీ ఇంకా రైస్లో కానీ తినొచ్చు. కిడ్నీలో ఉన్న రాళ్ళు కానీ ఇంకా కిడ్నీకి సంబంధించి ఉన్న ఇన్ఫెక్షన్ల వల్ల వచ్చే కాళ్ళ వాపులు, కం కంటి వాపులు అనేది చాలా పర్ఫెక్ట్గా నిర్మూలిస్తుంది ఇది వంటల్లో వాడుకొని తినడం వల్ల కానీ. ఈ ఆకుని శుభ్రంగా కడిగి పెట్టుకొని నీళ్ళల్లో మరిగించుకొని అది జ్యూస్ లాగానైనా కోర్స్ లాగా ఒక నెల రోజులైనా తాగొచ్చు అనమాట. ఇంకా బ్రె ఆడవాళ్ళకైతే చాలా యూజ్ఫుల్ అనమాట. బ్రెస్ట్ క్యాన్సర్ కానీ ఇంకా అనేక రకాల రోగాలకి అసలు క్యాన్సర్ కళ కణాలను అనేది చాలా బాగా నిర్మూలిస్తుంది అనేది ఆయుర్వేద ఆయుర్వేద నిపుణులు అయితే చెప్తున్నారు. డయాబెటీస్తో బాధపడేవారు కూడా ఈ ఆకుని వంటల్లో వాడుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితాలు ఉంటాయట. మరి అంతేకాదు డయాబెటీస్ కంట్రోల్లో కూడా వస్తుంది. దీన్ని పొడి చేసుకొని పొడి రూపంలో కూడా వాడవచ్చు. ఆయుర్వేద షాపుల్లో పునర్నవ అనే పొడి దొరుకుతుంది. ఈ తెల్లగల్జేరు పొడి అనేది కిడ్నీలో రాళ్ళు సైతం కరిగించే తత్వం కలిగిన తెల్లగల్జేరు మొక్క. మరి పశువులు అయితే పరపర నవిలేస్తాయి. పశువులు, మేకలు, పశువులకి ఇతర జీవరాశులకి ఎంతగానో ఉపయోగపడే ఈ ఆకులు మరి మనకెందుకు ఉపయోగపడవు? మనకే మనకే ఎందుకు ఇంత తేలిగ్గా తీసేస్తాము ఇలాంటివన్నీ కూడా. ఎంతో కమ్మనైన గల్జేరు పప్పు, టేస్టీ పప్పు. మరి మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, లేకపోతే డిస్లైక్ చేయండి. మీ కామెంట్ వల్ల నాకెంతో ఇన్స్పిరేషన్గాను ఉంటుంది. మరెన్నో ఇలాంటి యూజ్ఫుల్ వీడియోలు అయితే తీయడానికి సపోర్ట్గా ఉంటుంది. Thank you for watching.